హలో ప్రియమైన వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు, మీతో విశ్లేషణాత్మక సేవ GURU.Markets. కంపెనీ సారాంశ డేటాతో ప్రారంభిద్దాం. మీకు ఆసక్తి ఉంటే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. మీరు అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క అన్ని పారామితులను జాగ్రత్తగా పరిశీలించవచ్చు. ఇప్పుడు మేము సంస్థ యొక్క ప్రస్తుత పనితీరును విశ్లేషిస్తాము. PCB Bancorp, టిక్కర్ PCB. ఈ సమీక్ష ఆ సమయంలో ప్రస్తుత సమాచారం ఆధారంగా రూపొందించబడింది, ఏప్రిల్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు. వర్గీకరణ ప్రకారం GURU.Markets సంస్థ PCB Bancorp ఉపవర్గానికి చెందినది. బ్యాంక్ క్లాసిక్ రెండు వందల నలభై తొమ్మిది కంపెనీలు విశ్లేషణలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. మేము ఈ వీడియో చివరిలో ఆర్డర్ పట్టికను చూస్తాము. సంస్థ యొక్క మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది: పది పాయింట్లలో ఏడు. ఉపవర్గం యొక్క సగటు ఒకటి పాయింట్ ఒకటి పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే మొత్తంగా అస్ మార్కెట్లో మొత్తం మార్కెట్కి సగటు ఫలితం ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు అని మేము గమనించవచ్చు. కంపెనీకి ఏడు మైనస్ పాయింట్ రేటింగ్ వ్యతిరేకంగా PCB Bancorp. కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం PCB Bancorp మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము పన్నెండు నెలల కంపెనీ షేర్లను చూస్తాము. PCB Bancorp పదకొండు పాయింట్ ఒకటి శాతం మార్పును చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా పదమూడు పాయింట్ రెండు శాతం. ఇది స్పష్టంగా దేనిని సూచించదు, కానీ మనం ఈ వాస్తవాన్ని గమనించాలి. కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ PCB Bancorp ఇరవై ఐదు సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. ఒకటి వెయ్యి నూట అరవై ఎనిమిది డాలర్లు బిలియన్ల ఉపవర్గ మార్కెట్ క్యాపిటలైజేషన్తో PCB Bancorp సున్నా పాయింట్ సున్నా రెండు రెండు శాతం వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని చాలా చిన్న కంపెనీలలో ఇది ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ సున్నా పాయింట్ రెండు తొమ్మిది బిలియన్ డాలర్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ ఒక వెయ్యి ఏడు బిలియన్ డాలర్లు. PCB Bancorp సున్నా పాయింట్ సున్నా రెండు తొమ్మిది శాతం వాటాను కలిగి ఉంది. మార్పిడి మరియు పుస్తక విలువ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా PCB Bancorp మార్కెట్ క్యాపిటలైజేషన్ అసెస్మెంట్ విషయంలో ఉపవర్గంలో సున్నా పాయింట్ సున్నా రెండు రెండు శాతం, బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ సున్నా పాయింట్ సున్నా రెండు తొమ్మిది శాతం. ఇది మార్కెట్ విలువ వాటా కంటే ముప్పై రెండు శాతం ఎక్కువ.
ఉపవర్గంలో కంపెనీ మార్కెట్ వాటా మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క అంచనా మంచిది ఒకటి పాయింట్. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతలు సున్నా సున్నా రెండు ఆరు బిలియన్లు. బుక్ క్యాపిటలైజేషన్కు రుణం మూలధనంలో తొమ్మిది శాతం. కంపెనీ రుణ స్థాయిలో ఫలితం చాలా బాగుంది రెండు పాయింట్లు. కంపెనీ మార్కెట్ ధర మరియు దాని లాభం యొక్క నిష్పత్తి పది పాయింట్ ఒకటి. ఉపవర్గంలో సగటు పన్నెండు పాయింట్ ఎనిమిది, ఇది ఉపవర్గంలో కంటే ఇరవై ఒక్క శాతం తక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ మార్కెట్ విలువను దాని లాభానికి అంచనా వేయడం మంచిది ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల లాభం ఇరవై ఐదు డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల్లో భవిష్యత్తు ఆదాయాలు ముప్పై ఒక్క డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఇది ప్రస్తుత సంఖ్య కంటే ఇరవై ఐదు పాయింట్ ఐదు శాతం ఎక్కువ. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి ఒకటి పాయింట్ మూడు. ఉపవర్గం యొక్క సగటు ఒకటి పాయింట్ ఐదు మరియు ఇది ఉపవర్గం యొక్క సగటు కంటే పదమూడు శాతం తక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఆదాయ సూచికకు కంపెనీ స్టాక్ ధర అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం నూట తొంభై డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ రాబడి తాత్కాలికంగా రెండు వందల నలభై డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఇది ప్రస్తుత క్షణం కంటే ఇరవై ఆరు శాతం ఎక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు రాబడి యొక్క సూచికల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. మార్జిన్ పదమూడు శాతం, ఉపవర్గానికి సగటు పదకొండు పాయింట్ ఆరు శాతం. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ఒకటి పాయింట్ నాలుగు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల లాభదాయకత అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య పరంగా కంపెనీ వాటా సున్నా పాయింట్ సున్నా రెండు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే పది శాతం తక్కువ. మరియు ఇది సంస్థ యొక్క స్టాక్ మార్కెట్ విలువలో అసమతుల్యతను ప్రతిబింబిస్తుంది. PCB Bancorp కాకుండా రీవాల్యుయేషన్ వైపు. కంపెనీ ఉద్యోగికి మూలధనం మొత్తం తొమ్మిది వందల డెబ్బై నాలుగు డాలర్లు వేలు. ఉపవర్గంలో ఎనిమిది వందల తొంభై రెండు వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం తొమ్మిది పాయింట్ రెండు శాతం.
ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఒక్కో ఉద్యోగికి మూలధన మొత్తం అంచనా సహించదగినది సున్నా పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి లాభం మొత్తం తొంభై ఆరు పాయింట్ ఒకటి వేల డాలర్లు. ఉపవర్గం యొక్క సగటుతో అరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది వేల డాలర్లు. మరియు ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ముప్పై ఎనిమిది శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ ఉద్యోగికి అమ్మకాల వాటా ఏడు వందల నలభై ఒకటి డాలర్లు వేలు. ఉపవర్గం ద్వారా ఆరు వందల ఒకటి వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ఇరవై మూడు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి రాబడి అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. చిన్న లావాదేవీల పరిమాణం సున్నా పాయింట్ నాలుగు శాతానికి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గానికి సగటు రెండు శాతం. ఇది చిన్న స్క్వీజ్ సూచిక. సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి ముప్పై రెండు శాతం స్థాయిని చూపుతుంది. PCB Bancorp ఉపవర్గం కోసం ఆర్ఎస్ఐ స్థాయి పద్నాలుగు నలభై మూడు శాతం. సాంకేతికంగా ఉపవర్గం యొక్క సెక్యూరిటీలు కంపెనీ కంటే ఎక్కువ విలువైనవి. PCB Bancorp కంపెనీ షేర్ల వాస్తవ విలువ సుమారు పదిహేడు డాలర్ల యాభై మూడు సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు ఇరవై డాలర్ల తొంభై తొమ్మిది సెంట్లు. ప్రస్తుత అంచనా మరియు ఏకాభిప్రాయ సూచన మధ్య వ్యత్యాసం సుమారు ఇరవై శాతం. ఆర్డర్ టేబుల్ని చూద్దాం. అది అందుబాటులో ఉంది. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. Order table stock valuation reference system ద్వారా ఇచ్చిన సీజన్లో ఖచ్చితంగా అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్. స్టాక్ విశ్లేషణ ఆధారంగా PCB Bancorp సమాచారం మరియు సూచన అంచనా వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడింది. ఒక్కో షేరుకు పదిహేడు డాలర్ల యాభై నాలుగు సెంట్లు ధరతో కొనుగోలు ఒప్పందాన్ని తెరవండి. కంపెనీ చాలా ఎక్కువ రేటింగ్ను కలిగి ఉన్నందున ఒప్పందం తెరవబడింది. సంస్థ యొక్క మూల్యాంకనం ఒక అంచనా నమూనాపై ఆధారపడి ఉంటుంది. అకిమ్ యొక్క సూచిక లాభం పంతొమ్మిది పాయింట్ సున్నా ఏడు వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ పదహారు పాయింట్ సున్నా ఒకటి వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే మే నాలుగు రెండు సున్నా రెండు ఐదున జరిగిన ఎక్స్చేంజ్ సెషన్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వతంత్రంగా పరిష్కరించబడుతుంది.
లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ సిఎల్బికే బ్యాలెన్సింగ్ అమ్మకపు ఆర్డర్ అవుతుంది. బ్యాలెన్స్ ఆర్డర్పై వీడియో ఈ ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదానిని మూసివేసే సందర్భంలో ప్రధాన లేదా బ్యాలెన్సింగ్ మరొక ఆర్డర్ ప్రస్తుత ధర వద్ద నిర్ణయించబడింది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రేక్షకులకు చాలా ధన్యవాదాలు. GURU.Markets. మీరు చక్కని గుంపు.